అవని అయితే ఇంకా రాజేంద్ర ప్రసాద్తో జరిగింది మొత్తం చెప్పడంతో ఇంకా ఎప్పటికీ అవ ఆరాధ్య అవని దగ్గరే ఉంటుందని చెప్పని ఇంకా తనైతే ఇంట్లో చెప్పేటప్పటికీ ఇంకా నువ్వు కన్న కొడుకు కంటే కూడా కోడల్ని నమ్ముతున్నావు కదా, అటువంటప్పుడు ఇంక నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి, అసలు నేను కన్న తండ్రిగా ఎందుకు భావించాలని అని ఇంకా విడాకులకైతే అప్లై చేస్తాడు. ఇంకా విడాకుల కోసం అయితే కోర్టు దగ్గరికి అయితే వచ్చిన తర్వాత ఇటు మామేమో కోడలు తొట్టేమో ఉండిపోతాడు. ఆరాధ్యని తీసుకుని వచ్చి నీకు ఆ దేవుడే న్యాయం చూపిస్తాడమ్మా అని చెప్పని అంటాడు. ఇంకా అక్షయ్ని చూసిన తర్వాత అవని అయితే ఏమండి మనం పాప కోసమైనా మనం మీరు కోపం తగ్గించుకోండి, విడాకులు వద్దండి, ఇంటి పొరుగు అంతా పోతుంది అని చెప్పని అనడంతో లేదు నీ విషయంలో నేను ఇప్పటికే చాలా లేట్ చేశాను, నాకు విడాకులు కావాల్సిందేనని చెప్పని అంటాడు. ఇంకా నీ దిక్కును తోట చెప్పుకో అనడంతో ఇంకా అత్తయ్య అన్న కొంచెం అన్న చెప్తుందేమో అతనికి అని చెప్పని ఇంకా పార్వతి కాళ్ళు కూడా పట్టుకుంటే పార్వతి కూడా అయితే చీపోవా అని చెప్పని అన్నట్టుగా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి అయితే మాత్రం చూసావా నేను ఏ గతికి తీసుకొచ్చానో, నువ్వు నా జీవితం కొట్టిన కొట్టిన దెబ్బ కంటే ఇది ఇంకా చాలా చిన్నదక్క అంటుంది. ఇంకా ఆరాధ్య మొహం చూస్తూ ఇంకా అవని అయితే మీరు నా నుంచి విడిపోవాలనుకుంటున్నారు కానీ నేను మీ నుంచి విడిపోవాలి అనుకోవట్లేదు, ఎప్పటికీ కూడా అది జరగదు, ఇదే చెప్తాను అని చెప్పి అనడంతో.